హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారమల్ బ్రెడ్ పుడింగ్ అండి. ఇది చాలా సింపుల్గా అయిపోయే స్వీట్ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ఎప్పుడైనా కూడా సింపుల్గా పిల్లలకి చేసి పెట్టే రెసిపీ అండి. ఇది చాలా బాగుంటుంది. దీన్ని ఈరోజు నా స్టైల్లో చాలా సింపుల్గా చేసి చూపిస్తానండి. దీనికోసం నేను 1 లీటర్ పాలు తీసుకున్నానండి. దానికి ఒక 100 గ్రాములు షుగర్ తీసుకున్నాను. పాలని ఇలా బాగా మరగబెట్టుకొని కొంచెం ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత ఇందులో షుగర్ వేసేసుకొని మనం తీసుకున్న ఈ లీటర్ పాలు కూడా ముప్పావు లీటర్ అయ్యేలాగా దీన్ని బాగా మరగబెట్టుకోవాలండి. ఇది కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను 4 బ్రెడ్ స్లైస్ తీసుకున్నానండి. 4 బ్రెడ్ స్లైస్కి 4 ఎగ్స్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ 4 బ్రెడ్ స్లైస్ కూడా మనము ఈ సైడ్స్ కొంచెం ఇలా కట్ చేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా ఈ సైడ్స్ ఉంటే పుడింగ్ అంతగా బాగోదండి. అందుకే మొత్తం అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకొని వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందామండి. ఈ విధంగా పీసెస్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఆల్రెడీ మనం మరగబెట్టిన పాలల్లో ఈ పీసెస్ అన్నీ కూడా ఇందులోకి వేసేసి బాగా ములిగేలాగా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి మనం తీసుకున్న ఈ 4 ఎగ్స్ని కూడా బ్రేక్ చేసి ఇందులోకి వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని బాగా ఒక ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకొని ఇందాక మనం ఆల్రెడీ బ్రెడ్ పాలు వేసి ఉంచింది బాగా చల్లారిన తర్వాత, ఇది బాగా నానిపోయి చల్లారిన తర్వాత అప్పుడు దీంట్లో వేసుకోవాలండి. ఇది ఈ ఎగ్స్ ఉన్న ఈ లిక్విడ్లోకి ఇందులోకి ఇది వేసేసుకుందాం. మొత్తం అంతా కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని కూడా మొత్తం అంతా కూడా బాగా మిక్సీ పట్టుకుందామండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి మనం తీసుకున్న ఈ 100 గ్రామ్స్ షుగర్ కూడా ఇందులోకి వేసుకొని జస్ట్ ఇందులోకి కొంచెం వాటర్ అండి, మరీ ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. జస్ట్ కొంచెం వాటర్ లైట్గా వేసుకొని ఇప్పుడు దీన్ని మనము కంటిన్యూస్గా దీన్ని ఇలా మిక్స్ చేస్తూ ఉంటే మనకి ఈజీగా క్యారమెల్ రెడీ అయిపోతుందండి. దీన్ని మనము షుగర్లో వాటర్ కొంచెం ఎక్కువ వేయడం వల్ల టైం ఎక్కువ తీసుకుంటుందండి మరగడానికి, అది క్యారమెల్ అవ్వడానికి. కాబట్టి జస్ట్ లైట్గా కొంచెం వేస్తే సరిపోతుంది. ఇలా వేసుకొని దీన్ని కంటిన్యూస్గా ఇలా మిక్స్ చేస్తూ ఉంటే మనకి లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఇది మనకి క్యారమెల్ రెడీ అయిపోతుందండి. ఇది హైలో పెట్టి చేయకూడదండి, అలానే సిమ్లో కూడా పెట్టి చేయకూడదు. మీడియంలో పెట్టుకుంటూ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా క్యారమెల్ రెడీ అయిపోతుంది. ఇలా ఇందులోకి తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. స్టవ్ మీద హైలో పెట్టడం వల్ల మీకు మాడిపోతుందండి త్వరగా, కాబట్టి మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి. సిమ్లో పెట్టుకున్నా కూడా అది క్రిస్టలైజ్ అయిపోతూ ఉంటుంది. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ లిక్విడ్ అంతా కూడా ఇందులోకి వేసేసుకుందామండి. ఈ బౌల్లోకి మొత్తం అంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు మనము స్టవ్ మీద దీన్ని ప్రెషర్ మీద కుక్ చేయాలండి. సో ఇలా ఒక డిష్ లాంటిది ఏదైనా తీసుకొని దీంట్లోకి వాటర్ వేసుకొని ఇప్పుడు దీన్ని మనము ఒక లిడ్తో కానీ లేకపోతే ఇలా అల్యూమినియం ఫాయిల్తో కానీ దేంతో అయినా జస్ట్ ఇలా కవర్ చేసుకోవాలండి. ఫాయిల్తో అయితే మనకి పర్ఫెక్ట్గా బాగుంటుంది, లేకపోయినా పల్చటి ఏదైనా ప్లేట్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి.
ఇలా దీన్ని వేసుకొని ఈ స్టవ్ మీద పెట్టి ఫస్ట్ ఒక 5 మినిట్స్ బాగా హైలో పెట్టి కుక్ చేసుకొని తర్వాత 40 to 45 minutes సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ 40 మినిట్స్ తర్వాత దీన్ని ఒక 1 అవర్ అలానే ఉంచేసి 1 అవర్ తర్వాత నేను చూస్తున్నానండి. ఇది ఈ 1 అవర్ తర్వాత ఇది ఇంకొంచెం ఇంకా కూడా కొంచెం ఇది హీట్ ఉందండి. ఇది ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్లో వేసుకుందాము. 1 అవర్ తర్వాత ఇది కొంచెం ఇంకా వేడి ఉంది కాబట్టి కొంచెంసేపు వాటర్లో పెట్టుకుని అది పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకొక 1 అవర్ మనం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. జస్ట్ ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం ఫాస్ట్గా మనకి అది సెట్ అయిపోతుంది. సో అప్పుడు దాన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో ఇలా మనకి ఇప్పుడు మనకు ఆల్రెడీ అయిపోయిందండి. 1 అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తున్నాం. ఇది 1 అవర్ తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్ దీని మీద పెట్టుకొని మనము దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇది పర్ఫెక్ట్గా ఇలా కుక్ అయ్యి ఉందండి, చక్కగా సెట్ అయ్యి కూడా ఉంది. సో ఇప్పుడు దీనిపైన ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని దీన్ని జస్ట్ ఇలా బొర్లించుకుంటే మనకి పర్ఫెక్ట్గా క్యారమెల్ బ్రెడ్ పుడింగ్ ఈజీగా రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోయే స్వీట్ అండి. దీంట్లో మనకి ఎప్పుడు కావాల్సినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులోకి మీకు ఫ్లేవర్ కావాలంటే వెనిలా కూడా వేసుకోవచ్చండి. వెనిలా, స్ట్రాబెర్రీ ఏదైనా కూడా ఎసెన్స్ మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. లేకపోతే న్యాచురల్గా చక్కగా క్యారమెల్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.